Hi friends, welcome to my channel my family my vlogs. ఈరోజు అయితే నేను ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన రెసిపీని అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఆ రెసిపీ ఏంటంటే makana curry అండి. దీన్ని మకానా గ్రేవీ అని కూడా అంటారు. ఈ మకానాలని తామర పువ్వుల నుంచి రెడీ చేస్తారు. వీటిని మనం తామర గింజలు అని కూడా అంటారు. ఈ తామర గింజలు మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది మనం కర్రీలాగా చేసుకొని తింటే అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా ఈజీగా తినేయచ్చు. ఈ కర్రీని మనం చాలా ఈజీగా వండుకోవచ్చండి మనం ఇంట్లోనే. వీటిని మనం ఫ్రై చేసుకొని తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ మకానా కర్రీని ఎలా రెడీ చేయాలో తెలుసుకుందాము. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాము.
phool makhana curry కోసం, మసాలా కర్రీ కోసము నేను మకానాలు తీసుకున్నా. వీటిని తామర గింజలు కూడా అంటారు. ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, రెండు పెద్ద టమాటాలు, కొంచెం అల్లం, ఎల్లిపాయలు, ఒక ఒక పది జీడిపప్పులు, కొద్దిగా పెరుగు రెండు స్పూన్లు, కొంచెం బిర్యానాకు రెండు సహజీరా, రెండు చెక్కలు, రెండు నాలుగు లవంగాలు, రెండు యాలకులు. ఇవన్నీ మనము కర్రీ కోసం రెడీగా ఉంచుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక ఫ్యాన్ పెట్టుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేడెక్కగానే ఈ మకానాలు కొంచెం వేయించుకోవాలి. నూనెలో ఇలా ఫ్రై చేసుకోవాలి కొంచెం రెండు మూడు నిమిషాలు. ఇవి తొందరగా ఉడికిపోతే క్రిస్పీ క్రిస్పీగా ఉండాలి. అలా వేయంగానే తొందరగా ఉడిపోకుండా ఉడికిపోకుండా క్రిస్పీగా ఉండాలని కొంచెం వేయించుకోవాలి. ఇవి చాలా హెల్దీ ఫుడ్. ఇవి సముద్రంలోకి వెళ్ళి పువ్వులకి వెళ్ళి గింజలు తీస్తారట. తీసి ఇవి మనకు ఇలా తయారు చేసి అమ్ముతారు. ఇవి చాలా కాస్ట్ కూడా ఉంటాయి, చాలా ఆరోగ్యం కూడా, చాలా హెల్దీ ఫుడ్. ఇవి చాలా మంచిగా ఉంటాయి. ఇవి వేగిపోయినాయి, ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇవి వేగిపోయినాయి, పక్కకు తీసి పెట్టుకున్నాం. ఇందులో ఆయిల్ వేసుకుంటున్నా కర్రీ కోసం. ఆయిల్ వేడెక్కగానే ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గేలోపు ఈ టమాటాలు ఇవన్నీ పేస్ట్ చేసుకుంటాం. ఈ టమాటాలు మిక్సీ పట్టుకోవాలి. టమాటాలు, ఎల్లిపాయలు, అల్లం, ఇలానే వేయాలి. ఇవి మసాలాలు వేసుకోవాలి. వేసుకొని జీడిపప్పులు కూడా వేసుకోవాలి. జీలకర్ర కూడా వేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. రెండు బిర్యా బిర్యానీ ఆకులు కూడా వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, అందుకే వేసిన. మిక్సీ చేసుకున్నా, చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకున్నా. పచ్చిమిర్చి వేసుకున్నా, కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు. ఇది చాలా హెల్తీగా ఉంటుంది. ఇప్పుడే మేము ఫస్ట్ టైం తినడం కూడా ఫస్ట్ టైమే. నేను ఇక్కడ చదివిన చదివితే దీని గురించి చదివితే చాలా హార్డ్ ఉంది దీనికి. పాపం వాళ్ళు కష్టపడి సముద్రంలోకి వెళ్ళి తీసి, వాళ్ళు సెంచులట అవి తీసి, ఎవరికి తీయరట అవి తీసి, వాళ్ళు అవంతా బ్లాక్ ఇదంతా తీసేసి ఇవన్నీ వాళ్ళు మార్కెట్కి తీసుకొచ్చి అమ్ముకుంటారట. చాలా కష్టమైన పని. చూద్దామని వండుకొని తిందామని చూద్దాం, మీకు కూడా చూపిస్తే మీరు కూడా ట్రై చేస్తారు కదా. చాలా హెల్తీ ఫుడ్ అట. చదివితే తెలిసింది నాకు వీటి గురించి. ఇందులో టమాటా ప్యూరీ వేస్తున్నా. ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అంతా పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళా మాడిపోతుంది. మెల్లగా ఫ్రై చేయాలి, ఆయిల్ అంతా సపరేట్ అయ్యేదాకా. రెండు స్పూన్ల కారం వేసుకోవాలి, తగినంత ఉప్పు. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా దగ్గరకు వచ్చేదాకా ఫ్రై చేయాలి. కారము మంచిగా ఉడకాలి ఇలా నూనెలో. ఇది మంచిగా దగ్గరకు వచ్చింది. రెండు స్పూన్ల పెరుగేసుకోవాలి. పుల్లటి పెరుగు కాకుండా కొంచెం కమ్మని పెరిగేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేయాలి బాగా. ఇది మొత్తం మంచిగా దగ్గరకు వచ్చింది, ఫ్రై అయిపోయింది. ఇలా గ్రేవీ కోసం కొన్ని వాటర్ పోసుకోవాలి. పలచగా కావాలనుకుంటే ఎక్కువ పోసుకోవాలి, కొద్దిగా దగ్గరకు ఉండాలి చిక్కగా ఉండాలంటే కొంచెం తక్కువ పోసుకోవాలి. రెండు నిమిషాలు ఉడికినాక ఇందులో తామర గింజలు వేసుకోవాలి. ఇట్లా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాక లో ఫ్లేమ్ పెట్టుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీస్తున్నా. ఈ గ్రేవీ అయితే దగ్గరకు వచ్చింది. ఇప్పుడు తామర గింజలు వేసుకుందాం.
ఇవి బాగా ఈ గ్రేవీ అంతా ఈ తామర గింజలకు పట్టాలి. కొంచెం ఉడకాలి. ఉడికినాక రెండు నిమిషాలు అయినాక చూద్దాం. మళ్ళీ మళ్ళీ మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. మూత తీసుకుంటున్నా. రెండు నిమిషాలు అయింది. ఉడికినాయి ఇవి మకానాలు. ఒకవేళ రెండు నిమిషాలలో ఉడకకుంటే ఐదు నిమిషాలు కూడా పెట్టుకోవచ్చు. ఇది అయింది. కొత్తిమీర వేసుకోవాలి ఫైనల్గా. ఒక స్పూన్ ధనియాల పొడి. చాలా టేస్టీగా చాలా హెల్దీ ఫుడ్ ఇది. చాలా బాగుంది చూడ్డానికి అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. అందుకే ఇదట అయిపోయింది. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని మనము ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నామండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. చాలా టేస్టీ అండ్ హెల్తీ ఫుడ్ అండి. ఇది మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు అందరైతే. చూడండి ఎంతో రుచికరమైన makhana curry అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని అయితే ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నాం కదా. చూడండి ఇది ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది చాలా హెల్తీ ఫుడ్ అండి. మనం ఇంట్లో వన్ వన్ వీక్ కానీ వన్ మంత్ కానీ ఒకసారి ట్రై చేస్తే మీరు చాలా ఆరోగ్యంగా ఉంటారు. పిల్లలకు కూడా చాలా మంచిదండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని అయితే నేను టమాటా ముక్కలు, మకానాలు మరియు కొత్తిమీరతో గార్నిషింగ్ అయితే చేసేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.